శాంతి అడుక్కుని తీసుకొచ్చిన భోజనాన్ని చిన్నపిల్లలకు పెడదామని అక్కడ పెట్టి చేతులు కడుక్కుని వద్దామని వెళ్తుంది. శాంతి తిరిగొచ్చేసరికి గంగామంగ తాను అడుక్కుని తీసుకొచ్చిన భోజనాన్ని వాళ్ళు తినేస్తూ ఉంటారు. అది చూసిన శాంతి ఇలా అంటుంది.
వసే వసే, ఏంటి మీరు చేసే పని? అది ఆ చిన్నపిల్లల కోసం అడుక్కొని తీసుకొచ్చానే, పందుల్లా ఉండారు. ఏదైనా పని చేసుకోవచ్చు కదా. మీ బాబు మిమ్మల్ని మేపలేక సన్నాసుల్లో కలిశాడు. మిమ్మల్ని నన్ను ఎత్తినేశాడు. ఎప్పుడు మన్ను తిన్న పెంజేరులాగా కొంపలో పడి చేస్తారు. ఆ మమ్మల్ని ఏం చేయమంటావు మరి? మాకు తినడం తప్ప పని చేయడం రాదు. మరి చిన్న కూతురికి అడుక్కుని తెచ్చి మరీ పెడుతున్నావు, మాకు కూడా అలాగే పెట్టొచ్చు కదా. వాసే, అదంటే చిన్నపిల్ల, అందుకని దానికి అడుక్కుని వచ్చి మరీ పెడుతున్నా. మీరేమో ఆంబోతుల్లాగా పెరిగారు కదా, మీకు మీరు సంపాదించుకోవాలి. ఇంకా నేను పెట్టేదేంటి? మా వల్ల కాదు, మాకు కూడా నువ్వే భోజనం తీసుకొచ్చి పెట్టు. మేము తిని అలసిపోయాం, మేము నిద్రపోవాలి.
శాంతి ఇక చేసేదేమీ లేక మరలా అడుక్కోవడానికి వెళ్ళిపోతుంది. వీళ్ళు అలాగే పడుకుని నిద్రపోతారు. సాయంత్రం అవుతుంది. బయటికెళ్ళిన శాంతి మరలా ఇంటికి రాలేదు. వీళ్ళకేమో బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. శాంతిని వెతుక్కుంటూ అలాగే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు మంగ గుడి దగ్గర భోజనాలు పెట్టడం చూస్తుంది.
ఓసే గంగా, అక్కడ భోజనాలు పెడుతున్నారే. ఈ శాంతిని మనం తర్వాత వెతుక్కుందాం గాని అక్కడికెళ్ళి ముందు భోజనం చేద్దాం పదా. అసలే చాలా ఆకలిగా ఉంది. అవునే, బాగా ఆకలిగా ఉంది. ఈ శాంతి తీసుకొచ్చే సద్దన్నం సప్పగా ఉంటది, అంతేకాకుండా వాసన కూడా వస్తుందే. అవునే, ఆ భోజనం చేసి చేసి నా నాలుక చప్పబడిపోయింది. ఈరోజు ఎలాగైనా సరే మంచి రుచికరమైన భోజనం తిని తీరాల్సిందే.
ఇక గంగని తీసుకుని అక్కడికి భోజనానికి వెళ్తుంది. అందరితో పాటు వాళ్ళు కూడా భోజనానికి కూర్చుంటారు. అందరితో పాటే వారికి భోజనాన్ని వడ్డిస్తారు. అలా వారు తింటూనే ఉంటారు. వాళ్ళు తినటం చూసి అక్కడున్న జనాలందరూ ఆశ్చర్యంగా వాళ్ళ వైపే చూస్తూ ఉంటారు. కలియుగ బకాసురుల్లా తింటూనే ఉంటారు వీళ్ళిద్దరూ. వాళ్ళు తినటం చూసి కొంతమంది వాళ్ళ మొబైల్ ఫోన్స్లో రికార్డు చేసి దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలా అప్లోడ్ చేసిన వీడియో చాలా ట్రెండింగ్ అయిపోతుంది. కాసేపటికే వారిని వెతుక్కుంటూ వారి గురించి ఊర్లో అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఆ నోటా ఈ నోటా పడి చివరికి అది శాంతికి కూడా తెలుస్తుంది. అది తెలుసుకున్న శాంతి గబగబా అక్కడికొస్తుంది.
తిన్న జాలు, ఇక పదండి. ఇంకా తినవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒసేయ్, అందరేంటి మనల్ని చూస్తున్నారు? వింతగా జంతువుని చూసినట్టు చూస్తున్నారే. అందరు మనల్ని చూస్తున్నారు. వీళ్ళేం భోజనం చేయలేదా ఏంటి? ఏమోనే బాబు, వీడియోలు కూడా తీస్తున్నారు. ఏ మనుషులు ఏమో, ప్రశాంతంగా భోజనం కూడా చేయనివ్వరు.
అని తిట్టుకుంటూ అక్కడి నుంచి లేచి శాంతి వెంట తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి చేరుకున్న తర్వాత శాంతి, మీరసలు ఎందుకు బయటకు వెళ్లారు అని అడుగుతుంది.
బాగా ఆకలేస్తుంది, తినడానికేమో ఏమీ లేదు. నువ్వు కూడా ఇంకా రాలేదు. నిన్ను వెతుక్కుంటూ మేమెలా రోడ్డు మీదకొచ్చాం. గుడి దగ్గర భోజనాలు పెడుతుంటే బాగా ఆకలేస్తుంది కదా అని వెళ్ళి తిన్నాం. అమ్మ పెట్టో పెట్టదంట, అడుక్కుని తినేవదంట.
అలా గోలగోల చేసావు నువ్వు. ఓసే ఓసే పిచ్చిదానా, అది నోరా సెప్టిక్ ట్యాంకా? గుడిలో భోజనం అంటే పలహారం తిన్నట్లు కొంచెం తినాలి ప్రసాదంగా, అంతేగాని ఆ బకాసురుడు తిన్నట్లు కాదు. అందరు మిమ్మల్ని చూస్తున్నారు. నువ్వు చెప్పింది బాగానే ఉంది. దేవుడి గుళ్ళో భోజనాలు పెట్టేది కష్టాల్లో ఉండి ఒక్కరి దగ్గర చేయి చాచలేని వాళ్ళకి, రోజులో ఒక్కసారైనా సరే కడుపు నిండా భోజనం తినలేని వాళ్ళకి. అంతేకాని చందాలు వేశాం కదా అని కుటుంబం కుటుంబం వచ్చి తినమని కాదు. మనం పేదవాళ్లం కదా, మనకి ఒకరోజు భోజనం దొరికితేనే పంచభక్ష పరమన్నాలతో తిన్నంత తృప్తి. అక్కడికొచ్చిన వాళ్ళందరినీ చూసావా? వాళ్ళలో ఒక్కడైనా సరే అడుక్కునేవాడు కాని బిచ్చివాడు గాని ఉన్నారా? వాళ్ళ గురించి మనకెందుకు చెప్పండి. మనకెందుకు కాదు, అక్కడ భోజనాలు మనలాంటి వాళ్ళకి. భోజనాలకు వచ్చిన వాళ్ళందరూ పట్టు చీరలతో ఒంటి నిండా నగలతో వచ్చారు. భోజనాలకు కూడా కారులో వచ్చారు. అది నీకు అనవసరం. వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వచ్చి తింటున్నారా అంతే. పది రూపాయలు ఇచ్చి దేవుడు ప్రసాదం అని చెప్పి కుటుంబం మొత్తం కలిసి వెయ్యి రూపాయలు భోజనం చేసి పోతున్నారు. ఇంకా పడుకోండి, మీ సొమ్ము వాళ్ళకేదో పెడుతున్నట్టు మాట్లాడుతున్నారు.
శాంతి మాటకి ఇంక ఏమీ ఎదురు మాట్లాడకుండా వాళ్ళు కూడా నిద్రపోతారు. ఆ రోజు అలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచి తలుపు తీసేసరికి ఇంటి ముందు జనాలు గుమిగూడి ఉంటారు. అది చూసిన శాంతికి భయమేస్తుంది. గబగబా లోపలికి వెళ్తూ నిద్రపోతున్న గంగని మంగని నిద్రలేపుతుంది శాంతి. వాళ్ళు కూడా బయటకొచ్చి చూస్తారు. ఇంటి చుట్టూతా జనాలు, వాళ్ళ చేతుల్లో మొబైల్ ఫోన్లు. వాళ్ళిద్దరికీ మతిపోతుంది. చివరికి ఏంటా అని చూస్తే నిన్న వాళ్ళు చేసిన పని మొత్తం సోషల్ మీడియాలో హల్చల్ చేయటం వల్ల ఈ రోజు ఒక్కసారిగా వాళ్ళు సెలబ్రిటీలు అయిపోతారు. అంతేకాదు, చాలామంది డబ్బులతో పందాలు కూడా కాస్తూ ఉంటారు.
ఒసేయ్, మనం గనక పందెం గెలిస్తే మనకి డబ్బులిస్తారంట. అవును, ఆ డబ్బులుంటే మన కష్టాలన్నీ తీరిపోతాయి. ఏం పిచ్చి జనాలో ఏమో, తినే దాని మీద కూడా పందాలు కాసి డబ్బులు వృధా చేస్తున్నారు. ఇంగిత జ్ఞానం వాళ్లకుండాలి. భోజనం పెట్టేవాళ్లు ఎదురు డబ్బులిస్తారంటే తినడానికి మాకేంటి అభ్యంతరం?
ఇక ఈ అక్క చెల్లెళ్ళు అలా ప్రతి ఒక్క పందెంలోనూ పాల్గొంటూ ఉండేవాళ్ళు. వాళ్ళని ఎవరూ ఓడించలేకపోయారు. ప్రతి ఒక్క పందెంలో వాళ్ళదే పై చెయ్యి. అంతేకాకుండా వాళ్ళ తినటానికి డబ్బులు కూడా చాలా ఎక్కువ మొత్తంలోనే తీసుకునేవాళ్ళు. అలా చూస్తూ ఉండగానే వారి జీవితం మొత్తం మారిపోతుంది
వాకప్పుడు తిందామంటే చేతిలో డబ్బులుండేవి కాదు. ఆ ఆకలంటే భోజనం పెట్టే నాదుడే ఉండేవాడు కాదు. ఊరంతా తిరిగి కష్టపడి అడుక్కొచ్చేదానివి. మనం ఇంట్లో నుంచి అసలు కాలు బయట పెట్టకుండా బాగా తిని పడుకునేవాళ్ళం. ఆ రోజులే బాగుండేవి. రోజులు చాలా బాగుంటాయి. మొత్తం మనం తినేసేవాళ్ళం. దీనికి అసలు ఏం ఉంచేవాళ్ళం కాదు. ఇది మళ్ళీ అడుక్కోవడానికి బయలుదేరిపోయేది.
అని వాళ్ళ పాత రోజులు నెమరు వేసుకుంటూ కూర్చుంటారు. ఇక వీళ్ళ గురించి గిన్నీస్ బుక్ రికార్డు వాళ్ళు కూడా తెలుస్తుంది. వాళ్ళు వచ్చి వీళ్లకొక పోటీ కూడా పెడతారు. ఆ పోటీల్లో కూడా వీళ్ళే గెలుస్తారు. అంతకు ముందు దాకా ఎవ్వరూ లేరు అని, మీరే మొదటి వాళ్ళని వాళ్ళకి గిన్నీస్ బుక్ రికార్డ్స్లో కూడా చేర్చుకుంటారు.
ప్రతిరోజు వాళ్ళ గురించి ఏదో ఒక న్యూస్ ట్రెండింగ్లో ఉండేది. వాళ్ళు చూస్తూ ఉండగానే వారి జాతకం పూర్తిగా మారిపోతుంది. కొత్తగా బంగ్లా కొనుక్కుంటారు, కొత్త బట్టల్లో మెరిసిపోతూ ఉంటారు. ఇంటి ముందు కార్లు, నౌకర్లు, ఒంటి నిండా బంగారం. వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా సాగిపోతూ ఉండేది.
ఒసే, మనకు ఆకలి విలువ తెలుసు కదా, అందుకని నేను ఒక మాట మీతో చెప్పాలనుకుంటున్నాను. ఆ చెప్పు. మనకి ఆకలి విలువ తెలుసు కాబట్టి ఎవ్వరూ ఆకలితో పడుకోకూడదని నాకు అనిపిస్తుంది. అందుకోసం మనమేం చేస్తాం? మనం మన దగ్గరున్నటువంటి సంపాదనలో కొంత భాగాన్ని పేదలకి, అంతేకాదు కష్టాల్లో ఉండి కూడా నోరు తెరిచి అడగలేని వారికి అన్నదానం చేయాలని నాకు అనిపిస్తుంది. హా, ఇప్పుడు ఎందుకంటే అవన్నీ? ఆ రోజు మీరే చెప్పారు కదా, గుళ్ళో అన్నదానం పేదవారికి, కష్టాల్లో ఉండి కూడా నోరు తెరిచి అడగలేని వారికని, అది చాలా ఉపయోగపడుతుందని చెప్పారుగా. మనం కూడా అలాంటి కష్టాల నుండి బయటకొచ్చాం. అందుకే మనం కూడా అలాంటి వారికి సహాయంగా ఉందాం. ఎందుకంటే భగవంతుడు మనకి సంపదనిచ్చింది అలాంటి వారికి సహాయం చేయడం కోసమే. నువ్వు చెప్పింది నిజమే శాంతి. నువ్వు చెప్పినట్లుగానే మనం సంపాదించినటువంటి ఆస్తుల్లో కొంత భాగాన్ని వారికి ఉపయోగించి మంచి పేరును తెచ్చుకుందాం.